షష్టి పూర్తి జరుపుకున్న తాతగారికి ఒక వింత కోరిక వచ్చింది. వాళ్ళ ఆవిడని పిలిచి, ఏమేవ్ మనం చిన్న వయసులో ఎంత ఆనందంగా గడిపేమో కదా పెళ్లి కాని ముందు మనం స్నేహంగా ఉన్నప్పుడు, ఆ రోజులు మళ్ళీ వస్తే ఎంత బాగుంటుందో కదా. ఒక పని చేద్దామా, మనం పెళ్లి కాకముందు ఎలా గడిపామో ఒకసారి మళ్ళీ అలాగే చేద్దాం, సరేనా అంటూ భార్య అయిన బామ్మగారికి చెప్తారు. సరే అంటుంది భార్య. తర్వాత రోజు తాతగారు బాగా ముస్తాబై ఒక ఎర్ర గులాబీని చేతిలో పట్టుకొని దగ్గరలో ఉన్న నది నది ఒడ్డుకి వెళ్ళి కూర్చొని భార్య గురించి బామ్మగారి గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతసేపైనా భార్య రానేలేదు. తాతగారు ఫోన్ చేద్దామంటే మరి ఆ రోజుల్లో ఫోన్లు లేవు కదా, కనుక ఆయన తీసుకెళ్ళలేదు. అప్పుడు సాయంత్రం వరకు ఎదురు చూసి చూసి ఇంకా విసుగొచ్చి ఇంటి దారి పట్టారు తాతగారు. ఇంటి దగ్గరికి వెళ్ళి చూసేసరికి బామ్మగారు వీధి అరుగు మీద కూర్చొని తాతగారి కోసం ముసిమిసి నవ్వులు నవ్వుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నారు. బామ్మగారిని అలా చూడగానే తాతగారికి కోపము నషాలానికి వచ్చింది. ఏంటి, నీ గురించి నేను అలా కూర్చొని నేను ఎదురు చూస్తూ ఉంటే అక్కడ పొద్దున్న నుంచి నువ్వు ఇప్పటి వరకు రాకుండా ఇక్కడ నా గురించి ఎదురు చూస్తున్నావా? నిన్నెవరు ఎదురు చూడమన్నారు? నువ్వు ఎదురు చూసినా చూడకపోయినా నేను ఇంటికి ఎలాగా వస్తాను కదా అంటూ కోపంగా అన్నారు అమ్మగారి వైపు చూస్తూ తాతగారు. అప్పుడు ఆవిడ ఇలా అన్నారు, అయ్యో నేనెంత వద్దామన్నా ఏం చెయ్యను, మా అమ్మగారు నన్ను పంపిస్తే కదా అంటూ ఆవిడ తన చిన్నప్పుడు ఉన్నట్టు ఉండమన్నారు కాబట్టి తాతగారు ఆవిడ నిజంగానే అలాగే ప్రవర్తించింది. అప్పుడు అర్థమైంది తాతగారికి తను చేసిన తప్పు. అవును అవును నిజమే, ఈ పెద్దలు ఉన్నారు చూసావు అంటూ తాతగారు పళ్ళు లేకపోయినా కూడా బోసు నవ్వులు ఇద్దరు పకపక నవ్వుకుంటూ ఇద్దరు ఆనందంగా గడిపారు. చూసారా, ఎప్పుడైనా కూడా వయసుతో ఏ సంబంధమూ లేదు. మనసు ఆనందంగా ఉండి శరీరం ఆరోగ్యంగా ఉంటే ఎంత వయసు వాళ్ళైనా కూడా అరవైలో ఇరవైలాగా మన పరిస్థితుల్ని ఎలాంటిదైనా కూడా మార్చుకొని ఆనందమైన జీవితము పొందవచ్చని ఈ తాతగారు బామ్మగారు ఇరవైలో ఇరవై వాళ్ళు కథ మనకి చెప్తోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.